Hello guys, welcome back to our channel. మీకు పులిహోర మసాలా టేస్ట్ కావాలా? అయితే ఈ పులిహోర తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం ఒక బాండి పెట్టేసి, ఒక పాన్ కానీ బాండి కానీ పెట్టేసి ఒక 5 to 6 table spoon oil అయితే వేసేస్తాను. ఇది సిమ్లో పెట్టుకొని ఇప్పుడు నేనైతే ఒక చిన్న గ్లాస్ బియ్యం అయితే తీసేసుకొని 3 సార్లు చక్కగా కడిగేసి దీన్ని నానబెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను స్టవ్ మీద. సో ఇది ఉడికే లోపు మనం ఏం చేద్దామంటే, ఈ ఆయిల్ అయితే కాగిపోయింది. నేనైతే పప్పు దినుసులు వేసుకేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండ్ శనగపప్పు వేయచ్చు, లేకపోతే ఆవాలు శనగపప్పు అయినా వేయచ్చు, అది మీ ఆప్షన్. దాని తర్వాత ఇక్కడైతే నేను 7 to 8 పచ్చిమిరపకాయలు అయితే తీసేస్తున్నా. ఈ సన్నగా తురిమేసుకొని దీంట్లో వేసేసుకున్నా అండ్ కరివేపాకు కూడా వేసేసి అది సిమ్లో చక్కగా కాగేలోపు ఇది అన్నం అయితే రెడీ అయిపోతుంది. సో దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అవునండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా ఫ్లేవర్ కావాలి కదా, ఇది ఒక పావు టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే చిన్న గ్లాస్ తీసుకున్నాను కాబట్టి పావు table spoon and half table spoon అయితే పసుపు అయితే యాడ్ చేసేసుకొని చక్కగా సిమ్లో అయితే మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అన్నం అయితే ఉడుకుతుంది. సో ఈలోపు ఈ తాలింపుని ఒకసారి చూసుకుందాం. చక్కగా సిమ్లోనే వేగనివ్వాలి. దాని తర్వాత నేనైతే ఒక 1.5 table spoon thick tamarind juice, అంటే చింతపండు గుజ్జుని చాలా థిక్గా చేసుకొని చాలా చిక్కగా చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని దీంట్లో వేసేసి ఈ తాలింపులో చక్కగా వేయిస్తున్నాను పచ్చి వాసన పోయే వరకు. సో మన ఛానల్లో నేను చెప్పాను ఇన్స్టెంట్ Chintapandu pulihora, అదైతే కొంచెం పచ్చి వాసన వచ్చినట్టు కనిపిస్తుంది, దీంట్లో అయితే రాదు. సో ఈలోపు ఈ అన్నం అయితే కొంచెం సేపు ఆగితే ఉడికిపోయింది ఒక 5 మినిట్స్లో. దాని తర్వాత దీనికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. అన్నంలో వేయలేదు కాబట్టి ఒకేసారి దీనికి సరిపడా ఉప్పు అయితే వేసేస్తాం దీంట్లో. లేకపోతే ఈ అన్నం ఉడికేటప్పుడే అన్నంలో ఉప్పు అనేది వేసేసుకోవచ్చు, ఉప్పు పసుపు. లేదు అంటే ఈ తాలింపులో ఉప్పు పసుపు వేసేసుకోవాలి. ఈలోపు ఈ అన్నం అయితే అయిపోయింది. ఈ అన్నం చల్లారిన తర్వాత దీంట్లో వేసేయాలి. నేనైతే కొంచెం విడిగా ఉన్నప్పుడే వేసాను కాబట్టి ఇలా కనిపిస్తుంది మీకు. సో అన్నం అయితే వేసేసి చక్కగా కలిపేయాలి. చక్కగా అన్నానికి పట్టేలాగా మనం చక్కగా కలిపేసి పెట్టేసుకుంటే అంతే, మన మసాలా ఫ్లేవర్ వచ్చే Chintapandu pulihora రెడీ అయిపోతుంది. ఈ పులిహోర మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి, అంతేనండి. మళ్ళీ మళ్ళీ ఈ Chintapandu pulihora కావాలంటారు, నిజంగా ప్రామిస్. ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కావాలంటే. సో ఈ Chintapandu pulihora మీకు ఎలా నచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel and thank you for watching video. అన్నట్టు చెప్తున్నాము, వాచ్ చేస్తున్న వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel and thank you watching this video. ఈ రెసిపీ అయితే ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో, ఇంకా ఫిదా అయిపోతారు మీ ఇంట్లో వాళ్ళు. Thank you for watching this video.